ఆలూరు నియోజకవర్గంలో ఆర్అండ్బి అతిథి గృహంలో విలేకరుల సమావేశం నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి. కరెంటు చార్జీల పెంపుపై చంద్రబాబును ప్రశ్నించిన ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుపై మండిపడ్డారు. రాష్ట్రంలో దుర్మార్గ పాలన కొనసాగుతుంది. రాష్ట్ర chandrababu naidu ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట. chandrababu naidu ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాదుడే బాదుడు కార్యక్రమంలో కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది, అంతలోనే కరెంటు ఛార్జీలు పెంచారు. ఇదెక్కడి న్యాయమని అడిగారు. ఎన్నికల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. ఇప్పుడు బాబు షూరిటీ బాదుడు గ్యారంటీ అన్నట్లుగా ఉంది చంద్రబాబు వ్యవహారం అన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచను అన్న చంద్రబాబు ఆరు నెలల్లో విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై పదిహేను వేల కోట్ల భారం పెంచి మాట తప్పిన చంద్రబాబు మోసాలు చేయడంలో చంద్రబాబు మించిన వారు లేరు అన్నారు.
మన
pwankalyan, మీరు ప్రతిపక్షంలో ఉన్నారా అధికార పార్టీలో ఉన్నారా చెప్పండి. మీరు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ఏవి చెప్పండి. డిప్యూటీ సీఎం pwankalyan, మీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మిమ్మల్ని ఎందుకు ఆరు నెలల దూరం పెట్టింది? ప్రజలకు సమాధానం చెప్పండి అన్నారు. pwankalyan, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నుంచి బయటికి రా. chandrababu naidu చేసే అరాచక పాలనకు ప్రతిపక్షం నేత నేతగా పోరాడాడు. కూటమి ప్రభుత్వం పింఛన్లకే పరిమితమైంది, సంక్షేమ పథకాలు ప్రజలకు అందడం లేదు అని ఎమ్మెల్యే విరూపాక్షి ప్రశ్నించారు.
బాబు షూరిటీ బాధుడికి గ్యారంటీ
ఎన్నిసార్లు పెంచాడు? ఎనిమిది తొమ్మిది సార్లు పెంచాడు. ఇప్పటికి ఎనిమిది, రేపు ఎల్లుండి తొమ్మిది. నెల నెల బాదుడే బాదుడు, నట్టి ఇరిగిపోయే బాదుడు. పెట్రోల్ డీజిల్ పెరిగింది, పెరిగిందా లేదా? పెరుగుతూనే.
అంటే పింఛను ఒకటే. ఇంకా ఏదైనా ఈ సంక్షేమ పథకాలు లేకున్నట్లు ఏదో ఒకటి జగన్ మీద జగన్ జగన్మోహన్ రెడ్డి మీద ఏదో అప అపనిందలు వేసేది. ఆ సేకి ఏదో ఒప్పందం వేసుకొని పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల యాభై కోట్లు లంచం తిన్నారనే విధంగా ఆయన చెప్పినారు. ఆయనేమో ఐదు డెబ్బై పైసలకి విద్యుత్ ఛార్జ్ నువ్వు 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 కొన్నావు. అదే మన వైసీపీ ప్రభుత్వం వచ్చినాక రెండు నలభై తొమ్మిది పైసలు పెంచి కొంటే అది ఇప్పుడు పెంచినట్లా, రాష్ట్రాన్ని నాశనం చేసినట్లా, మనము రాష్ట్రాన్ని బాగుపరిచినట్లా, ప్రజలు ముందు చేసినట్లా, వెనుక పెట్టినట్లా. ఇప్పుడు ఎవరిది పెంచింది? నువ్వు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐదు డెబ్బై పైసలు పెంచితే కొంటే అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక అదే సెకి ఒప్పందం తీసుకొని రెండు నలభై తొమ్మిది పైసలతో కొనింటే నువ్వు దాన్ని మీ పత్రికలు ఆంధ్రజ్యోతి అయితేనేమి ఈనాడు అయితేనే రెండే టీవీలు ఉన్నాయి, మీ టీవీ ఫైవ్ ఏబిఎన్ ఉన్నాయి, దాంట్లో పదే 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 చేస్తున్నావు. ఆయన పదే చెప్తున్నాడు, ఆయన మేము ఆదానికి సంబంధం లేదు, మేము కేంద్ర ప్రభుత్వంతో కొనిండేది, మాకు సంబంధం లేదు, ఆదాని ఎవరు మాకు సంబంధం లేదు అని చెప్తుంటే మీరు ఆదానికి ముడి చుట్టేది అంటే ఏదో ఒకటి. ఇప్పుడు నెలలో పోయిన నెలనేమో ఆ సర్మినామం తెచ్చి తెరపైకి. ఇప్పుడేమో ఇది విద్యుత్ ఇచ్చేస్తుంది. ఏదో ఒకటి నెల వన్ మంత్లో నెలకి ఏదో ఒకటి చెప్పి సంక్షేమ పథకాలు తప్పించుకునే విధంగా చేస్తున్నారు. మీరు మీరు ఇలా చేసుకుంటూ పోతే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రజలు గమనించుకోలేదు. మీరు వస్తే మీరు వస్తే మీకు మీకు ఖచ్చితంగా ప్రజలు రోడ్డు మీద రోడ్డుకి రోడ్డు మీద మీరు వస్తే ఖచ్చితంగా అది ఏమో మనం మా నోటితో మేము చెప్పము. ప్రజలు అప్పుడు అందరూ చాలా, ఎందుకంటే మీరు చెప్పినారు కాబట్టి సూపర్ సిక్స్ చెప్పినారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన వేసినాడు నవరత్నాల పేరుతోన ఆయన సంక్షేమ పథకాలు అకౌంట్లోకి వేసినాడు. నువ్వేం చేసి దానికి దాని పేరు మార్చి సూపర్ సిక్స్ అని పెట్టి ఈరోజు ప్రజలను వంచన చేసి వాళ్ళు దుర్మార్గంగా వాళ్ళని అన్యాయం చేసి ఇప్పుడు వాలంటీర్లు చూసేవా ఐదు వేల నుంచి పదివేలు పెంచుతానంటివి. ఇది వాళ్ళు రోడ్డును పడినారు, రోజు ధర్నాలు చేస్తున్నారు, ప్రతి ప్రతి జిల్లాలో ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఏమి? దానికి ఏమంటారు? ఆయన ఎవరో మన శాసన మండలిలో చెప్పారు ఆయన మంత్రి, అసలు బిడ్డ పుట్టుకుంటే పేరు ఎట్లా పెడతామని. అంటే వాలంటీర్కి అసలు వాలంటీర్ దీని ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు చూడు. ఇప్పుడు మొన్ననే కొట్టుకుంటారనే విధంగా మేము చెప్తున్నాం. ఇది ఏదైనా కానీ ఆ రోజు మాట ఇచ్చినారు. ఇప్పుడు pwankalyan గారు కానీ ఆ రోజు సూపర్ సిక్స్కి ఆయన కానీ మద్దతు ఇచ్చి చేసినాడు. మేము సూపర్ సిక్స్ అమలు చేసి ఫస్ట్ తల్లికి వందనం. ఎందుకంటే ఆడబిడ్డలు చాలామంది అసలు పోయినసారి పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి ఎలా ఉన్నో అలాగే అయిపోయింది ఇప్పుడు. అదే జగన్ మన జగన్మోహన్ రెడ్డి వచ్చినాక తల్లికి వందనం మరి అమ్మఒడి పెట్టి ప్రతి బిడ్డ స్కూల్కి పోయే విధంగా విద్యకైతే ఎంత